సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ల నిరవధిక సమ్మె ప్రారంభమైంది. అత్యవసర సేవలు మినహా ఓపీ, వార్డు విభాగాల వైద్య సేవలు నిలిపివేసినట్లు జూనియర్ డాక్టర్లు తెలిపారు. పలు డిమాండ్లతో ఇప్పటికే సమ్మె నోటీస్ ఇచ్చిన జూడాలు గాంధీ ఆసుపత్రిలో సమ్మెకు శ్రీకారం చుట్టారు. గాంధీ ఆసుపత్రిలో బైఠాయించి ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. సకాలంలో స్టైఫండ్ చెల్లించడం, సూపర్ స్పెషాలిటీ సీనియర్ వైద్యులకు గౌరవ వేతనం, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల భద్రత, నీట్లో పదిహేను శాతం రిజర్వేషన్ తెలంగాణ విద్యార్థులకు కేటాయించడం, ఆసుపత్రిలో మౌలిక వైద్య సదుపాయాలు మెరుగుపరచడం, నూతన వసతి గృహాలు నిర్మాణం చేపట్టడం ఇలాంటి డిమాండ్లు చేస్తున్నారు. తమ సమస్యలను ప్రభుత్వం పరిష్కరించే వరకు నిరవధిక సమ్మె కొనసాగిస్తామని జూనియర్ డాక్టర్లు స్పష్టం చేశారు. ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేసినా తమ సమస్యలను పట్టించుకోవట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నుంచి చేస్తున్నామండి. ఫస్ట్ నిరసన ప్ర ప్రదర్శించాము.
ఐదు సంవత్సరాల క్రితం చెప్పినా ఇంతవరకు అది అమల్లోకి రాలేదు.
నల్ల బ్యాచ్లు వేసుకున్నాము, నల్ల నల్ల కళ్ళకు గంతలు కట్టుకున్నాము, అలాగే నల్ల షర్ట్లు వేసుకున్నాము.
కేఎంసీ గవర్నమెంట్ సజెస్ట్ చేసింది, ఈవెన్ వాళ్ళు మల్టీ స్పెషాలిటీ ఖచ్చితంగా వెళ్ళలేదు ఇది
దాని తర్వాత ఈ రోజు స్ట్రైక్కి కూర్చున్నాము. దీనికంటే ముందు గవర్నమెంట్ని ప్రెషర్ పెడుతున్నాము, గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, గవర్నమెంట్ని జియో ఆర్డర్ పాస్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాము.
సూపర్ స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ ఇష్యూ ఏంటంటే వీళ్ళని తీసివేయనప్పుడు లక్ష ఇరవై వేల జీతాలు వచ్చింది.
మాకు ప్రధానంగా డిమాండ్స్ ఏంటి అంటే green channel of stipends. Green channel of stipends అనేది ప్రతి ఒక్క వైద్యుని హక్కు.
దానివల్ల ఆన్ పేపర్ కూడా వాళ్ళ జీతాలు లాస్ట్ మంత్ జీతాలు వేశారు. అది కూడా ముప్పై వేలు కట్ చేశారు.
ప్రతి ఒక్క వైద్యునికి నెలసరి వాళ్ళ జీతాలు పడాలి.
ఆల్రెడీ జీతాలు వాళ్ళు వాళ్ళు చెప్తున్నప్పటికి కూడా ఇచ్చే జీతంలో కూడా మళ్ళీ ముప్పై వేలు కట్ చేసి ఇది ఎంతవరకు
ఎలా అయితే వేరే వేరే డిపార్ట్మెంట్స్లో పడుతున్నాయో అలాగే మాకు స్టైఫండ్స్ అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. అది గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, జీవో పాస్ చేయండి.
వాళ్ళు ఆలోచించాలి. పర్సెంట్ లేదు. వాళ్ళకి వచ్చే లక్ష నలభై ఐదు వేల జీతం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి
గ్రీన్ ఛానల్ జీవో పాస్ చేస్తే ఈ ఈ నిరసన అనేది మేము విరమించుకుంటామని. ఇంకొకటి ఫస్ట్ థింగ్, దాంతోపాటు కేఎంసీలో రోడ్స్ అండి.
మాకు ఇది ఎక్కువ రోజులు కొనసాగించాలని లేదండి. Because we are లాస్ట్ బయట మేము కూడా ఇబ్బంది పడతాం.
కేఎంసీలో roads చాలా దారుణంగా ఉన్నాయి. కేఎంసీలో రోడ్స్ వేయమని చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్.
ఏ డాక్టర్కి ఒక పేషెంట్ ఇబ్బంది పడాలని వాళ్ళ రూల్స్ కానీ వాళ్ళ అందరూ పోవడానికి అవైలబుల్ ఉండదు.
ఎందుకంటే వైద్యులు ఎవరైతే పేషెంట్ని ట్రీట్ చేయాల్సిన వైద్యులే పేషెంట్స్ అవుతున్నారు.
గవర్నమెంట్ ఎంత తొందరగా స్పందించి ఆన్ పేపర్ ఆన్ పేపర్ మాకు ఏదైనా అష్యూరెన్స్ ఇస్తే మేము వచ్చి రావడానికి సిద్ధంగా ఉన్నాం.
అక్కడ రోడ్స్ బాగాలేక కింద పడి గాయాలు గాయాల పాలయ్యి అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు.
ఆన్ పేపర్ కావాలి, లేకపోతే చెప్తున్నాం.
ఇంకా మాకు మాకు కావాల్సింది సెక్యూరిటీ అండి.
లాస్ట్ ఇయర్ కూడా మేము వెళ్ళి మాటలతో చెప్పి సార్ వాళ్ళ మాటలు వినేమి ప్రయత్నం మేము కూడా చేసాం.
సెక్యూరిటీ ఆఫ్ ప్రతి మెడికల్ కాలేజ్లో, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్లో security అనేది చాలా తక్కువ ఉంటుంది.
ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్ మేము వేచి ఉన్నాం, ఎప్పుడు వస్తుంది ఇది ఆన్ పేపర్ ఎప్పుడు వస్తుంది.
ఈ ప్రీవియస్గా జీవో ప్రీవియస్గా మాకు స్పెషల్ పోలీస్ ఫోర్స్ ఇస్తానని గవర్నమెంట్ ప్రామిస్ చేసింది, కానీ అది అమల్లోకి రావట్లేదు.
బట్ ఆన్ పేపర్ అయితే ఏది జరగడం లేదు. ఓన్లీ ఓన్లీ నోటి మాట ద్వారా అష్యూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది, కానీ ఆన్ లిఖితపూర్వకంగా ఏది రావట్లేదు.
ఒక ఎస్ఐ క్యాడర్, సిఐ క్యాడర్ వాళ్ళు అవుట్ పోస్ట్ ఉండాలి. మాకు పోలీస్ అవుట్ పోస్ట్ ఉంటేనే మాకు పేషెంట్స్ నుంచి కానీ వేరే పేషెంట్ బంధువుల గురించి కానీ, ఎందుకంటే హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఎమోషనల్గా ఉంటారు.
గవర్నమెంట్ స్పందించాలండి, ఎందుకంటే మా దీనివల్ల ప్రజలే నష్టపోతారు. దానివల్ల ఇరవై వేలు అనేది ఓపీ సేవలు ఏ ఆపలేదు, ప్రజలు ఇబ్బంది పడాల్సి వస్తుంది.
వాళ్ళు ఏం చేస్తున్నారు, మేము మేము పేషెంట్ అటెండర్స్ని ఏమీ అనట్లేదు, కానీ అక్కడున్న ఎమోషనల్ సిచ్యువేషన్ వల్ల ఇమీడియట్గా ఇన్స్టెంట్ యాక్ట్స్ ఉంటాయి.
ఆ ప్రజలలో మేము కూడా ఉన్నాం, డాక్టర్ డాక్టర్స్ మేము కూడా ఆ ప్రజలలో ఉన్నాం. వాళ్ళు కూడా ఆలోచించాలి, మాకు నాలుగైదు నెలలు జీతాలు ఇవ్వకపోతే ఎలా మేము మా కుటుంబాన్ని సాగించాలి?
అవన్నీ ఆపాలంటే మాకంటూ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి.
ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి.
అది సెక్యూరిటీ ప్రొవైడ్ చేయకపోతే చాలా ఇబ్బంది పడుతున్నాం, దాడులు జరుగుతున్నాయి, కొడుతున్నారు, ఇంకా వర్బల్గా చాలా అబ్యూజెస్ అవుతుంటాయి.
ఫైనాన్షియల్ డిస్ట్రెస్ అయితే వాళ్ళు సిటీలో చాలా మంది మ్యారీడ్ వాళ్ళే ఉన్నారు, మీకు తెలుసు. ఆల్రెడీ స్కూల్స్ ఓపెన్ అవుతాయి, వాళ్ళు వాళ్ళ పిల్లలకి పే చేయాలి.
కానీ ఇవన్నీ జర జరగకుండా ఆగాలి అని అంటే సెక్యూరిటీ పెంచాలి.
సో గవర్నమెంట్ ఎంత తొందరగా స్పందించి లిఖితపూర్వకంగా మాకు హామీ ఇస్తే మేము అంత లిఖితపూర్వకంగా.
ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో సెక్యూరిటీ పెంచాలి.